తూర్పుగోదావరి జిల్లా పురాతనమైనటువంటి ఆలయంగా ప్రసిద్ధిగావించిన కోరుకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయంలో ప్రాయశ్చిత్త దీక్ష కార్యక్రమాన్ని రాజానగరం నియోజకవర్గ శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ ఆధ్వర్యంలో నిర్వహించారు. దానిలో భాగంగా ఈరోజు ఉదయం కోరుకొండ జనసేన పార్టీ కార్యాలయం నుండి పాదయాత్రగా బయలుదేరి కోరుకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయం మెట్లన్నీ శుభ్రం చేసి పసుపు కుంకాలు రాస్తూ కొండ మీద ఉన్నటువంటి స్వయంభూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకుని చేరుకుని అక్కడ స్వామివారికి అలంకరణలు, అర్చనలు, ప్రత్యేక పూజలు చేపట్టాము అని ఎమ్మెల్యే బలరామకృష్ణ వెల్లడించారు. అలాగే హిందూ ధర్మ పరిరక్షణలో భాగంగా హిందూ మతాన్ని గౌరవిద్దామని, అలాగే ఇతర మతాలను ప్రేమిద్దాము అని ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ పిలుపునిచ్చారు. ఎంతో పవిత్రమైన తిరుపతి లడ్డూలను కల్తీ చేయడమే కాకుండా ఆ లడ్డూలను అయోధ్యలో బాలరాముడి ప్రతిష్ఠా కార్యక్రమానికి పంపించి లక్ష మంది భక్తులకు పంపించడం దారుణమైన విషయమని మండిపడ్డారు. ఇటువంటి దారుణమైన పనులకు తెగబడిన గత వైసీపీ ప్రభుత్వం చేసిన పాపానికి పరిహారంగానే తామంతా ఈ ప్రాయశ్చిత్త దీక్షలు చేపట్టామని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కల్తీ జరిగి సనాతన ధర్మాన్ని అపవిత్రం చేసినందుకు గాను రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు చేపట్టినటువంటి ప్రాయశ్చిత్త దీక్షకు సంఘీభావంగా మేము కూడా రాజానగరం నియోజకవర్గంలో వారి సంఘీభావంగా దీక్ష చేపట్టి సనాతన ధర్మాన్ని రక్షించడంలో భాగంగా ఉడతాభక్తి సాయంతో ఇక్కడ ఉన్నటువంటి దేవాలయాల్లో పూజలు, యాగాలు, యజ్ఞాలు, దీపదూప నైవేద్యాలు చేస్తూ ఈరోజు కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి వారిని ఈ ఆలయం కూడా మేము శుభ్రం చేసి దీపదూప నైవేద్యాలు, అలంకరణ, అర్చన, యాగ యజ్ఞాలతో పవిత్రం చేయాలని చెప్పి నిర్ణయించుకుని ఈరోజు టీటీడీ వేద పండితులచే సుదర్శన యాగం చేపిస్తున్నాము. అదేవిధంగా ఈ యొక్క లక్ష్మీ నరసింహస్వామికి ఉన్నటువంటి ఆరు వందల పది సుమారు మెట్లను కూడా శుద్ధి చేసి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఈ యొక్క పవిత్రతను కాపాడడానికి మా వంతుగా మేము కృషి చేస్తున్నాం. ఇదంతా లోకం బాగుండాలని, లోకం సుభిక్షంగా ఉండాలని, సనాతన ధర్మాన్ని కాపాడాలని ఈ యొక్క దేశ ప్రజలు దేశ సౌభాగ్యం కోసం, రాష్ట్ర ప్రజలు రాష్ట్ర సౌభాగ్యం కోసం, ముఖ్యంగా రాజానగరం నియోజకవర్గ ప్రజల సౌభాగ్యం కోసం కూడా ఈ యొక్క దీక్ష చేపట్టి ఈ యొక్క సనాతన ధర్మానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు, యజ్ఞ యాగాలు, దీపదూప నైవేద్యాలు చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తాం. పూజిస్తాం, పరమతాన్ని గౌరవిస్తాం, క్రైస్తవ మతాన్ని గౌరవిస్తాము, ముస్లిం మతాన్ని గౌరవిస్తాము, ఇస్లాంని గౌరవిస్తాము, అన్ని మతాల్ని గౌరవిస్తాం. హిందూగా పుట్టాం కాబట్టి హిందూ మతాన్ని పూజిస్తాం. మన మతాన్ని పూజించండి, పరమతాన్ని గౌరవించండి అని పవన్ కళ్యాణ్ గారి నినాదంతో ఇక్కడ కూడా అదే జరుగుతుంది.
బాప్తిసం తీసుకున్నట్టు ఎక్కడ ఆధారాలు ఉన్నట్టు అయితే నాకు తెలియలేదు. ఆ మాట మరి ఎవరు మాట్లాడారో కూడా తెలియదు. వారు గతంలో చెప్పింది ఏంటంటే వారి శ్రీమతి క్రైస్తవ సాంప్రదాయాలు అనుసరిస్తారని చెప్పడం జరిగింది. ఆవిడ క్రైస్తవ సాంప్రదాయాలు, డిప్యూటీ సీఎం గారు మా భార్య, ఆవిడ క్రైస్తవ సాంప్రదాయాలు అనుసరించినప్పటికి కూడా హిందూ దేవాలయాలకు కూడా ఆవిడ వెళ్ళడం అనేది చూసాము. గతంలో పిఠాపురం దేవాలయానికి వెళ్ళారు, ఎప్పుడు హిందూ దేవాలయాలను తిరస్కరించలేదు. మాకు జనసేన పార్టీకి మతాలతో పని లేదు, కులాలతో పని లేదు, మాకున్నది మానవత్వం. అయితే హిందూ మతంలో పుట్టాం కాబట్టి హిందూ మతాన్ని పూజిస్తాము. క్రైస్తవ ఈ యొక్క ముస్లిం మతాలని, ఇతర మతాలన్నింటిని కూడా గౌరవిస్తాము, వాళ్ళందరినీ స్వాగతిస్తాము కూడా అని చెప్పి సందర్భం తెలియజేస్తున్నాం.
రాజానగరం నియోజకవర్గం నుంచి మా ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ గారు పవన్ కళ్యాణ్ గారు పిలుపునిచ్చినటువంటి ఈ ప్రక్షాళన దీక్షను చేపట్టడం, దానికి భక్తులు హిందూ ధర్మం పరిరక్షణ కోసం ఈరోజు ప్రతి గుడిని మన గుడి మన హక్కు అంటూ ఎంతమంది అధిక సంఖ్యలో పాల్గొనడం కూడానండి చాలా సంతోషకరంగా ఉంది. మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో చాలా మంచి కార్యక్రమాలు ఇంకా ఇంకా జరిపిస్తారని, హిందూ కార్యక్రమాలను ఇంకా ముందుకు తీసుకెళ్తారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు కోరుకొండలో మన లక్ష్మీనరసింహ గుడి ఆరు వందల యాభై మెట్లు పూర్తిగా పైనుంచి కింద వరకు కూడా ప్రతి మెట్టుని పూర్తిగా సంపూర్ణంగా పరిశుభ్రం చేసి పసుపు కుంకుమలతో పూజించారండి. చాలా సంతోషకరంగా అనిపిస్తుంది మాకు. గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి అవకతవకల గురించి ఈరోజు హిందువుల మనోభావాలు ఎంతో బాధపడుతున్న తరుణంలో ఒక చిన్న విన్నపం. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు చేపట్టినటువంటి ఈ దీక్షతో మళ్ళీ ప్రసాదం తినాలని ప్రజలందరూ కూడా నిజంగా ప్రశాంతంగా ప్రసాదం తినగలుగుతున్నామండి. గత ప్రభుత్వంలో జరిగినటువంటి అవకతవకలతో ప్రసాదం తినాలంటేనే భయమేసేలాంటి పరిస్థితులను తీసుకొచ్చారు. ఈరోజు ప్రక్షాళన దీక్షతో మళ్ళీ హిందువులందరూ ఊపిరి తీసుకుంటున్నారండి. చాలా సంతోషంగా ఉంది ఈ దీక్ష చేపట్టడం. ఈరోజు కోరుకొండలో ఈ దీక్ష చేయడం మాకు కూడా చాలా సంతోషకరంగా ఉంది.
జై శ్రీమన్నారాయణ. మా ఊ- కోరుకొండ గ్రామంలో తలపెట్టినటువంటి కార్యక్రమానికి మేము ఎంతో సంతోషిస్తున్నామండి. ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో పవన్ కళ్యాణ్ గారి సందర్భం ఆయన ఆధీనంలో జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. చంద్రబాబు నాయుడు గారు మాకు ముఖ్యమంత్రిగా అవడం మాకు ఎంతో ఆనందకరంగా ఉందండి. ఆయన్ని ఎంత అణగదొక్కుదామని చూసినా బంతివలే ఆయన పైకి లేచి ఎంతో మెజార్టీతో ఆయన మాకు ముఖ్యమంత్రి కావడం మాకు ఎంతో ఆనందంగా ఉందండి. మా మా యొక్క గ్రామాన్ని మండలాన్ని, అలా కాకుండా మా స్టేట్ని కూడా ఎంతో అభివృద్ధి చేస్తారనే నమ్మకంతో అందరూ గెలిపించినందుకు, ఆయన చేస్తారన్న నమ్మకంతో మాకు చాలా సంతోషంగా ఉందండి. అలాగే పవన్ కళ్యాణ్ గారు నీటి బిందువు లాంటి వారండి. అందరికీ మతానికి కులానికి అనుకోకుండా అందరికీ నీటి బిందువు ఎంత అవసరమో ఆయన పరిపాలన కూడా అలా ఉంటుందని మేము ఆశిస్తున్నామండి. మోడీ గారి ప్రభుత్వంలో కూడా అంత సకుటుంబ సమరిపాల పరిపాలనగా అందరూ కలిసిమెలిసి ఉండి ప్రతి కార్యక్రమాలను పాల్గొంటూ ఇలాంటి దైవ కార్యక్రమాలు ఎన్నో చేయాలని, ముఖ్యంగా మా కోరుకొండ గ్రామాన్ని ఎంతో అభివృద్ధి చేస్తారని కోరుకుంటున్నామండి.
జై నరసింహ. కోరుకొండ రెడ్డి రాజుల టైంలో లక్ష్మీనరసింహ వారికి ఈ దేవస్థానం ఆ గుళ్ళు కానీ కొండ మీద ఇది కానీ స్వ స్వయంభూ ఆయన పరాశరముని ప్రతిష్టాయ ఆయన మహానుభావుడు, కోరిన వరాలు కోరిన కోరికలు ఇచ్చేటువంటి మహానుభావుడు. అటువంటి స్వామి పైన జరగాలన్నా నిత్యార్చన కానీ, వారోత్సవం కానీ, పక్షోత్సవాలు కానీ, అలాగే బేడా సేవలు కానీ, ప్రతి మాసంలో జరిగేటువంటి తిరునక్షత్రాలు కానీ, ఇక్కడ పద్మనాభ స్వామి గుడి కానీ, రంగనాథ స్వామి దేవాలయంలో కానీ, ఆంజ అక్కడ కింద ఆంజనేయ స్వామి దేవాలయాల్లో కానీ మనకు పరిపూర్ణంగా జరగాలంటే మాకు ఈ దత్తత దేవాలయం అన్నవరం దేవస్థానం వారు మాకు అర్చకుల్ని పూర్తిగా పరిపూర్ణంగా ఇవ్వాలని, ఈ అధికారులు కూడా దీన్ని గుర్తించి ఇక్కడ బాగా జరగాలని సేవాకాలాలు కానీ, బేడా సేవలు కానీ అనేక రకాల సేవలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మా ధర్మకర్త గారి ఆధ్వర్యంలో మా ఎమ్మెల్యే గారు బత్తుల బలరామకృష్ణ గారు దీనికి సహాయ సహకారాలు అందించాలని మనసారా భక్తులందరూ కోరుకుంటున్నాం. జై.
నారాయణ. మరి ఈ రోజున తిరుపతిలో జరిగిన లడ్డు అపచారంపై మన రాజధాని నియోజకవర్గ ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ గారి దంపతులు కోరుకొండ గ్రామంలో చక్కగా పొద్దున్నే మరి హోమం చేయించి స్వామివారి దీపధూప నైవేద్యాలు సాంబార్ పొగ పసుపు నీళ్ళతో శుద్ధి చేసి మెట్టి మెట్టి కూడా పసుపు రాసి బొట్లతో అలంకరిస్తూ ఈ యొక్క అపచారాన్ని మన్నించండి, గత ప్రభుత్వంలో చేసిన అపచారాన్ని మన్నించి శిక్షించి దుష్టుల్ని మళ్ళీ యథావిధిగా మన స్టేటు బంగారు బాటలో నడవాలని బత్తుల బలరామకృష్ణ గారి దంపతులు మంచి సంకల్పంతో ఈ కార్యక్రమం తలపెట్టినందుకు, ఈ యొక్క కార్యక్రమం కోరుకొండ గ్రామంలో జరుగుతున్నందుకు గ్రామ సర్పంచ్గా ప్రజలుగా మేమందరూ కూడా చాలా ఆనందిస్తున్నాం. జై శ్రీరామ్.
రాజానగరం మండలం మా ఎమ్మెల్యే గారికి, బత్తుల బలరామకృష్ణ గారికి, వెంకటలక్ష్మి గారికి, ఉమ్మడి కూటమిలో అందరికీ నమస్కారం అండి. ప్రతి గ్రామానికి ఎంతో సేవ చేశారండి ఫస్ట్ నుంచి, అది అందరికీ తెలుసండి. ఎంత కష్టపడి ఓట్లు మెజారిటీలో నెగ్గారో మనందరికీ తెలుసండి. అలాగే ఎన్నో హోములు చేశారు, ఎంతో ప్రజల్ని ఆదుకున్నారు. కష్టం అంటే ప్రతి గడపకెళ్ళి నేనున్నానమ్మా అని చేసిన సేవలు అయితే జనం ఎవరూ మర్చిపోలేదండి. ప్రజల్లో ఎంత కష్టపడ్డారంటే వెంకటలక్ష్మి గారు, బలరామకృష్ణ గారు వాళ్ళ ఫ్యామిలీ. మేమైతే వాళ్ళతో ప్రయాణం చేసామండి. ప్రతి చోటకి వెళ్ళి ప్రతి గ్రామాన్ని పరిశీలించామండి. బలరామకృష్ణ గారు ఎంతో మేలు చేశారు, ఎన్నో పూజలు చేశారండి. ఈరోజు కూడా కోరుకొండ మండలంలో ఒక గ్రామంలో ఇక్కడ ఆరు వేల మెట్లు, ప్రతి మెట్లు శుద్ధి చేసి ఆరు వందల మెట్లు శుద్ధి చేసి బొట్లు పెట్టి పూజా కార్యక్రమం హోం చేసి ఎంతో ప్రజల్ని ఆదుకుంటున్నారండి.
ఆరు వందల మెట్లు.
ఇలాంటి కార్యక్రమం చేసిన పవన్ కళ్యాణ్ గారు దీక్షలో ఉండి ఆయన కూడా ఆయన పాటలో నడిపించుకుంటూ పవన్ కళ్యాణ్ గారు ఏది చెప్తే అది నేను చేస్తానని బలరామకృష్ణ గారు ఒక ఎమ్మెల్యే గారు చాలా ప్రజల్ని కాపాడుతూ ఉంటారండి. ప్రజల గురించే ఆయన చేసేది, ఆయన గురించి అయితే ఏమీ చేసుకోరండి. నేను ప్రజల మనిషిని, నాకేమీ వద్దమ్మా అంటారండి. ఏదైనా సరే ఆయన అయితే ప్రజల గురించే కార్యక్రమం చేస్తారండి. ఇలాగా గుడి బాగోలేదు ఇలా మనకు అందరికీ తెలిసిన విషయమే అండి. ఈ ఆరు వేల మెట్లు ఎక్కి ఒక ఎమ్మెల్యే గారు బొట్లు పెట్టించుకుని కిందకే ఆరు వేల మెట్లు ఆరు వందల మెట్లు ఎక్కి ఆరు వందల యాభై మెట్లు ఎక్కండి.
వందలు.
ప్రతి ఎర్ర మహిళ అందరూ కలిపి సహకరించి ఈ ఓముని పూర్తి చేస్తున్నారండి. అందరికీ జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అనేక మంది భక్తులు చాలా నిర్ఘాంతపోయి ఈ టీవీల ముందు ఏం జరుగుతుందని చూస్తున్న విషయం మీకు తెలుసు.
బలరామకృష్ణ గారు.
అయితే భక్త మహాశయులకు తెలియజేయండి ఏమనగా, ఏదైతే అపవిత్ర జరిగిందో దాన్ని నివృత్తి చేయడానికి పండితులు, పామరులు యజ్ఞ యాగాలు చేస్తూనే ఆ రోజు నుంచి ఈ రోజు చేస్తూనే ఉన్నారు. కాబట్టి ఎవరికీ తెలియకుండా జరిగిన కార్యక్రమం కాబట్టి ఎవరో ఒకళ్ళు ముష్కరులు వేసిన కార్యక్రమాన్ని మన భక్తుల మీద చూపడం అనేది ఇది ఇబ్బందిగానే ఉంది. అయినప్పటికీ దీనివల్ల భక్తులు ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే ఈ ఏదైతే యజ్ఞాలు యాగాదుల వల్ల జరిగిన నష్టం ఎంతో కొంత నివృత్తి జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క మహిళామూర్తులు కానీ, ప్రతి ఒక్క మన శ్రీ వెంకటేశ్వర భక్తులు కానీ ఎవరు కూడా అధైర్యపడవద్దు. స్వామివారికి నిత్యం ఇప్పుడు జరిగే కార్యక్రమం అంతా కూడా ఏదైతే మంచి అనుకున్నదో ఆ మంచి కార్యక్రమంతోనే, మంచి నేతితోనే లడ్డూలు తయారవుతున్నాయి. అదే ప్రసాదం ఈరోజు అందరికీ వస్తుంది. ఆ కొద్ది రోజుల పాటే ఆ గత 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 గవర్నమెంట్లో జరిగిన ఈ యొక్క అపఖ్యాతి మన భారతదేశంలో కాకుండా ప్రపంచ దేశాలకే విస్తరించి మనం చాలా నిర్ఘాంతపోయాం. దీనికి నివృత్తిగా మన పండితులు, పామరులు మరియు మన శాసనసభ్యులు కావచ్చు, లేకపోతే మన శ్రీ పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం కావచ్చు, వీరందరూ చేస్తున్నటువంటి ఈ నిత్యం చేస్తున్నటువంటి పూజలే మనందరికీ ఒక మార్గదర్శనం కావాలని మీరందరూ మనోధైర్యంతో ఉండమని కోరుతూ సెలవు.